అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. మేము బాలాపూర్లో ఉన్న, హైదరాబాద్ బాలాపూర్లో ఉన్న P P Reddy retirement home cum rehabilitation సెంటర్లో ఉన్నాము. మేము వచ్చి నెల మీద మూడు రోజులు అవుతుంది. నెల మీద నా ఇరవై ఒకటి వచ్చాం లాస్ట్ మంత్. ఇవాళ ఆగస్టు ఇరవై ఐదు. ఇవాళ ఇరవై ఐదా అండి? ఇవాళ ఇరవై ఆరు, రేపు వినాయక చవితి కదా. ఇవాళ ఆగస్టు ఇరవై ఆరు. మేము జూలై ఇరవై ఒకటిని ఇక్కడ జాయిన్ అయ్యాము. అంటే ఇది కొత్త వారికి తెలియదు కదా, నా ఛానల్ చూసే వారికైతే తెలుస్తుంది, అందుకని ఇలా గుర్తు చేస్తున్నాను. ఇప్పుడు మాకు లంచ్ టైం ఇది. ఇవాళ ఆరోగ్యకరమైన లంచ్ మేము తింటున్నాము. అందుకని ఇవాళ నేను తీసుకుని పెట్టుకుంటున్నాను నా ఛానల్లోను. ఈరోజు కాకరకాయ వేపుడు, టమోటా పప్పు, కాలీఫ్లవర్ కూర, చపాతీ, పెరుగు, క్యాబేజ్ చట్నీ, సలాడు, వెజిటబుల్ సలాడు. ఇవైతే ఇంకా రోజు ఇవి ఉంటాయి. మెను మారుతూ ఉంటుంది. ఇంకా పుల్కాలు ఉంటాయి, వైట్ రైసు, వైట్ రైస్ మెత్తగా కూడా ఒకటి చేస్తారు, కొంచెం పొడి పొడిగా ఒకటి చేసి విడిగా పెడతారు. ప్లెయిన్ ముద్దపప్పు ఉంటుంది, రసం, సాంబార్ కానీ రసం కానీ పచ్చిపులుసు కానీ ఏదో ఒకటి లిక్విడ్ ఉంటుంది. ఇంకా నేను అవన్నీ తెప్పించుకోలేదు. ఇట్లాగా ఇక్కడ మా హోమ్లోకి తెప్పించుకుని నేను నిమ్మలంగా ఈ ఆహారాన్ని ఆస్వాదిస్తూను ఇట్లాగ నాకు వీడియో తీసుకుని పెట్టుకోవాలనుకున్నప్పుడు అప్పుడప్పుడు పెట్టుకుంటూ ఉంటాను. ఇవాళ నాకు ఫేవరెట్ స్పెషల్ ఏంటంటే కాకరకాయ. కాకరకాయ అంటే నాకు చాలా ఇష్టం. అది మంచిదని కూడాను ఆరోగ్యానికి బాగా నా మైండ్ ఫిక్స్ అయిపోయింది. ఇవాళ కేవలం నేను కాకరకాయ కూర కోసమే, ఈ ఫ్రై కోసమే నేను ఇవాళ వీడియో తీసుకుని పెట్టుకుంటున్నాను. ఇట్లాగా అవసరమైనంత వరకు ఆరోగ్యంగా ఉండటం కోసం మాత్రమే ఇలాగ తెచ్చుకుని ఆహారాన్ని భోజనం చేసి భుజించి ఆరోగ్యంగా ఉండటానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. నేనైతే ఒక్క చపాతీ, మా వారికైతే రోజు ఇంకా కిన్వా కిన్వా రైస్ రోజు చేస్తాను. ఆ కిన్వా రైస్ ఆయన తీసుకుంటారు. రాత్రి అయితే పుల్కాలు. ఇప్పుడు మధ్యాహ్నం అయితే కిన్వా రైస్ చేసేసి అక్కడికి పట్టుకుని వెళ్ళటం అనమాట. ఈ కిన్వా రైస్లో కార్బోహైడ్రేట్స్ చాలా చాలా తక్కువ ఉంటాయి, మినిమమ్మే అంతే, వేరే దేంతో గోధుమలతో కంపేర్ చేసినా కూడా. అందుకని ఇంకా మాకు అక్కడ మా అబ్బాయి ఇంట్లో అలాగ అలవాటైపోయింది కిన్వా రైస్ తోటి. మిల్లెట్ మిల్లెట్లు కూడా ఎప్పుడైనా ముందు సోక్ చేసి అవి పెట్టేదాన్ని, బాయిల్ చేసి మిల్లెట్ రైసు. ఇప్పుడు ఇక్కడ ఇంకా నేను ఈ హోమ్కి వచ్చినప్పటి నుంచి అదేమీ ప్రయత్నం చేయలేదు. కిన్వా రైస్ అయితే కుక్కర్ తెచ్చుకున్నాను. ఆ కుక్కర్లో పెట్టేస్తే హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. ఆ కిన్వా రైస్ అయితే ఆఫ్టర్నూన్ ఇప్పుడు లంచ్కి అనమాట. ఈ కిన్వా రైస్ గురించి చాలామందికి తెలియదమ్మా. ఎవరైనా సరే కావాల్సిన వారు, అది తెలియని వారి కోసం చెప్తున్నాను. చాలా మంచిది అది. అంటే ఇప్పుడు ఇట్లాగా గోధుమ గోధుమలతో చేసిన ఈ పుల్కాలు కానీ చపాతీ కానీ వాటికన్నా కూడా చాలా బెటరు. కార్బోహైడ్రేట్స్ చాలా చాలా తక్కువ ఉంటాయట. అంతాను మా అబ్బాయి వెంట వెంటనే చూసేస్తాడనమాట, ఎందులో ఎంత ఉంది, ఎన్ని క్యాలరీస్ వస్తాయి అని ఆ క్వాంటిటీకి అలాగా అలవాటు చేశాడు. ఇంకా మేము అలాగే తీసుకుంటున్నాము. నేనైతే ఇవాళ కిన్వా రైస్ తీసుకోకుండా చపాతీ తినాలనిపించి చపాతీ తెచ్చుకున్నాను. మ్యాక్సిమం నేను ఇవే కూరలే బాగా తింటానన్నమాట. ఇష్టం మొదటి నుంచి అట్లాగే ఇష్టం, ఇప్పుడు కూడా అదే కంటిన్యూ అవుతుంది. ఇది ఇవాళ మాది ఈ పిపి రెడ్డి హోమ్లో లంచ్ అన్నమాట ఇది. Thank you రైతన్న, thank you. రైతులు మనకి ఆహారాన్ని పండిస్తేనే కదా మన దగ్గర ఎంత డబ్బు ఉంటే ఏం లాభం అనిపిస్తుంది నాకైతే రోజును. రైతన్నలు పాపం ఎండనక వాననక అలాగా పడి వాళ్ళు పండించితేనే మనం తినటానికి వస్తుంది. భూమాత భూమాతకి రైతన్నకి అలాగే మనం సుఖంగాను ఇలాగ సెక్యూర్డ్గాను సేఫ్గాను ఉండటానికి సైనికులకి, వీర జవాన్లకి జయ జయలు చెప్పుకుంటూ వాళ్ళకి కృతజ్ఞత నమస్కారాలు తెలియజేసుకుంటూ రైతన్నలకి, భూమాతకి, ఆ తర్వాత పరమాత్మకి, తర్వాత మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులకి అందరికీ కూడా కృతజ్ఞత నమస్కారాలు, శతకోటి ధన్యవాద నమస్కారాలు అన్నీ తెలియచేసుకుంటూ నేను ఆహారాన్ని తీసుకుంటాను. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్త పచామ్యన్నం చతుర్విధం. ఇది భగవద్గీతలో శ్లోకం. ఇది చదువుకోవాలి మనం తినే ముందు. ఇది ఎంతమందికి తెలుసో తెలీదో అని నేను చెప్తున్నాను ఇప్పుడు పైకి. తెలియని వారుంటే కనుక ఈ శ్లోకం చదువుకోండి. లేకపోతే అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవాః శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం.
ఈ అన్నపూర్ణ మాతాకి జై, రైతన్నకు జై, సైనిక సోదరులకి జై, భారత్ మాతాకి జై. ఓం మాతృదేవోభ్యో నమః, ఓం పితృదేవోభ్యో నమః, ఓం ఆచార్యదేవోభ్యో నమః, ఓం సర్వజనేభ్యో నమః. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శుభం భూయాత్.